హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి ఇన్స్టెంట్ పూర్ణాలు. అవి రెండు రకాలైతే చేస్తున్నాను. ఫస్ట్ పూర్ణాలు అయితే ఇన్స్టెంట్గా కొబ్బరి పూర్ణాలు. పూర్ణాలు తినాలనిపించినప్పుడు పప్పులతో పని లేకోకుండా చాలా ఈజీగా అప్పటికప్పుడు ఈ పూర్ణాలను అయితే చేసేసుకోవచ్చు. మనం ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కొబ్బరి స్టఫింగ్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి ఒక కప్పు వరకు బెల్లం అయితే వేస్తున్నాను. అలాగే పావు కప్పు వరకు బెల్లం కరిగించడం కోసం వాటర్ అయితే పోసుకోవాలి. ఫ్లేమ్ మీడియం టు హైలో పెట్టుకుని బెల్లాన్ని అయితే కరిగించండి. పాకం అనేది ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లం వాటర్ కింద కరిగితే చాలు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లానికి అదే కప్పుతో 2 కప్పుల వరకు కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. కొబ్బరి ముక్కలు అయితే తీసుకుని మిక్సీ పట్టానండి ఇలా తురుము కింద అయితే. మీరు కావాలంటే కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ తీసేసి తురుము కింద పట్టుకోవచ్చు. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టండి. ఇప్పుడు గరిటె అయితే తీసుకుని బెల్లం వాటర్లో కొబ్బరి తురుము మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలపండి. ఇలా కలుపుతూ అయితే ఉడికించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగైతే పౌడర్ని కలిపేసి ఈ కొబ్బరి ఉండకొచ్చేదాకైతే ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా ఈ కొబ్బరిలో నీరు అనేది లేకోకుండా ఫ్రై చేసేయండి. మీకు తెలియాలంటే కొంచెం కొబ్బరిని అయితే తీసుకుని ఇలా ఉండ కింద అయితే చేయండి. ఉండకు వచ్చేసిందంటే స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, పక్కనైతే పెట్టేద్దాం. చల్లారిన తర్వాత కొబ్బరి లడ్డూలు అయితే చేద్దాం. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఏ కప్పుతో కొబ్బరి అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు అయితే పోసుకోండి. సేమ్ అదే కప్పుతో మరొక కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. పోసిన తర్వాత పై లేయర్ కోసం అండి, ఇదైతే పై లేయర్ అనేది చప్పదనం లేకుండా ఉండడం కోసం 1-2 స్పూన్ల వరకు బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పాలను ఒక పొంగు వచ్చేదాకా అయితే కాగనివ్వాలి. చూడండి, ఇలా పొంగుతూ కాగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం పాలు పోసామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. సూజీ అండ్ ఉప్మా రవ్వ. ఈ రవ్వ వేసుకునేటప్పుడు మటుకు ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటెతో కలుపుతూ అయితే ఉండాలి. ఈ రవ్వ తొందరగా అయితే ఉడికిపోతుందండి. ఇలా కలుపుతూ ఉండగానే ఇందులోకి కొద్దిగా ఒక చిటికెడంతా సాల్ట్ అయితే వేయండి. అలాగే 2 టీ స్పూన్ వరకు బియ్యం పిండి అయితే వేస్తున్నాను, పొడి బియ్యం పిండి అండి. ఇప్పుడు మరలా ఈ పిండి సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి.
చూడండి, కలుపుతూ ఉండగానే పిండి అయితే గట్టిగా అయితే అవుతుంది. మనం బూరెలు చేసుకోవడానికి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా, ఈ విధంగా వచ్చేదాకా అయితే కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన మూత అయితే పెట్టండి. ఒక 2-3 నిమిషాల వరకు మూత పెట్టేసి చల్లారనివ్వండి. ఈలోపు అయితే కొబ్బరి లడ్డూలు అయితే చేసేద్దాం. కొబ్బరి అయితే పూర్తిగా చల్లారింది. ఇప్పుడు వీటిని లడ్డూల కింద అయితే చేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి అయితే తీసుకుని మనం పూర్ణాలు ఏ సైజులో చేయాలనుకుంటున్నామో చూసుకుని అయితే కొబ్బరి లడ్డూలు అయితే చేసుకోండి. ఇలా మొత్తం కొబ్బరి అంతటిని లడ్డూల కింద ఇలా చేసేసుకుని ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. కొబ్బరి లడ్డూలు చేసేసిన తర్వాత ఇప్పుడు ఉడికించిన పిండి అయితే చూద్దాం. ఇదైతే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే దీన్ని ఒక 2 నిమిషాల పాటు అయితే కలపాలి. మరీ వేడి మీద కాకుండా అలా అని చల్లారనివ్వకుండా కొద్దిగా లైట్గా వేడి మీద ఉన్నప్పుడు ఒక 2 నిమిషాల పాటు అయితే కలపండి. ఈ పిండిని బాగా కలపడం వల్ల పూర్ణాలు బాగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా 2 నిమిషాల పాటు కలిపేసి ముద్దలు అయితే చేసేయండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని పిండి ముద్దలను అయితే తీసుకోండి. కొబ్బరి లడ్డూల కన్నా పెద్ద సైజులో ఈ పిండి లడ్డూలు అయితే ఉండాలి. ఇలా పిండిని తీసుకుని లడ్డూ కింద అయితే చేసేయండి. చేసిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకుంటూ ఏళ్లతో దీంట్లోకి ఇప్పుడు కొబ్బరి లడ్డూని అయితే పెట్టేయండి. పెట్టిన తర్వాత క్లోజ్ చేసేయాలి. ఇలా మనం పెట్టిన స్టఫింగ్ అనేది అస్సలు బయటికి కనిపించకుండా ఇలా క్లోజ్ చేసేసి రౌండ్గా అయితే చేసేసుకోండి. ఇలా పిండి అంతటిని కొబ్బరి లడ్డూలు అయితే పెట్టేసి పూర్ణాలు అయితే చేసేయడమే. మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా ఇలా పిండి ముద్దలను అయితే తీసుకుని ఇలా ఫ్రెష్ చేసుకుని దాని లోపల పూర్ణాన్ని అయితే పెట్టుకోండి. పెట్టుకుని ఇలా క్లోజ్ చేసేసి రౌండ్ బాల్ కింద అయితే చేసేయండి. ఇలా పిండి అంతటిని అయితే చేసేసాను. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి ఈ పూర్ణాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సరిపడా పూర్ణాలు అయితే వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అయితే పూర్ణాలను కదపండి. ఫ్లేమ్ మట్టుకు మీడియంలో అయితే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లోపల వరకు చక్కగా ఉడుకుతాయండి. చూడండి, ఈ విధంగా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత అయితే తీసేయండి. పైన లేయర్ క్రిస్పీగా అయితే వస్తుంది, లోపల వరకు బాగా ఉడుకుతుంది. మీరు చూస్తున్నట్లయితే ఎంత బాగా వచ్చాయో మీకే తెలుస్తుంది. పైన మట్టు చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేస్తాం. మిగిలిన పూర్ణాలు కూడా ఆయిల్ సరిపడా వేసేసి క్రిస్పీగా మంచి కలర్లో ఫ్రై అవనిచ్చి తీసేయడమే. ఇలా చాలా ఈజీగా అయితే ఇన్స్టెంట్గా కొబ్బరి పూర్ణాలు చేసేసుకోవచ్చు. పప్పులతో పని కూడా లేదు, ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం కూడా లేదు. మామూలుగా అయితే పప్పులు నానబెట్టి కడిగి రుబ్బి చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, అప్పటికప్పుడైతే చేసేసుకోవచ్చు ఈ కొబ్బరి పూర్ణాలను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్. ఇప్పుడు చూపించబోయే మన రెసిపీ వచ్చేసి పప్పులేమి నానబెట్టి రుబ్బవలసిన అవసరం లేకోకుండా శనగపప్పు పూర్ణంతో రవ్వ బూరెలు అయితే చేస్తున్నాను. అది చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా బూరెలు తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా అయితే చేసేసుకోండి. ముందుగా అయితే ఒక గిన్నె అయితే తీసుకుని ఆ గిన్నెలోకి ఒక కప్పు వరకు పచ్చెనగపప్పు అయితే వేస్తున్నాను. ఇందులో వాటర్ అయితే పోసి ఒకసారి శుభ్రంగా కడిగేసి మరలా వాటర్ పోసేసి ఒక గంట వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నట్లయితే పప్పు తొందరగా అయితే ఉడుకుతుందండి. మీరు కావాలంటే అప్పటికప్పుడైనా కుక్కర్లో వేసి ఉడికించేసుకోవచ్చు. నానబెట్టుకునే టైం లేనట్లయితే నేను గంట తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే నానింది పప్పు. ఇప్పుడు దీన్ని మరలా ఒకసారి అయితే కడిగేసి కుక్కర్లో ఉడికించేసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే ఇది తొందరగా అయితే పప్పు ఉడుకుతుందండి. ప్రెషర్ కుక్కర్ అయితే తీసి దానిలో అయితే పప్పు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. పోసిన తర్వాత మూత అయితే పెట్టేసి 4 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకనివ్వాలి. మీరు నానబెట్టుకోకుండా వేసుకున్నట్లయితే పప్పు కొంచెం ఎక్కువ విజిల్సే రావాలి, వాటర్ కూడా ఎక్కువ పోయాలండి. చూసుకుని అయితే పోసుకోండి. నేనైతే 4 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే ఉడికింది. దీన్ని అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేయాలి. వేసిన తర్వాత చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసినా పర్వాలేదు, లేకుంటే కొంచెం అక్కడక్కడ లైట్గా బరకుండి బద్దలు కనిపించేలాగైనా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా బద్దలు కనిపించేలాగైతే చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే బెల్లాన్ని కరిగించాలి. కొద్దిగా ఒక స్పూన్ వరకు వాటర్ అయితే పోసి ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని అయితే బెల్లాన్ని కరిగించండి. చూడండి, ఇలా కరిగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన శనగపప్పును అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా శనగపప్పుని వేసేసిన తర్వాత ఈ బెల్లం వాటర్లోకి శనగపప్పు అంతా కలిసేట్టుగా అయితే కలుపుతూ ఉడికించాలి. ఇలా ఉడికే కొద్దీ ఇది గట్టిపడుతూ అయితే ఉంటుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికించే కొద్దీ ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ గట్టిపడుతూ అయితే ఉంటుంది. ఈ స్టేజ్లోనే మీరు కావాలంటే ఇందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఉన్నట్లయితే నెయ్యి అయితే వేసుకోండి, నేనైతే వేయలేదు లేదని. ఇలా ఉండకు వస్తుందో రాదో చూడండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఈ లోపలైతే మరొక ఫ్యాన్ పెట్టుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు, ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసుకోండి. పోసిన తర్వాత ఇందులోకి 1-2 స్పూన్ల వరకు పంచదార అయితే వేసుకోవాలి. పైన ఉన్న లేయర్ కూడా మనకి తీపి అనేది రావడం కోసం పంచదార అయితే వేస్తున్నాను. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. చూజీ అండ్ ఉప్మా రవ్వ. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుతూ అయితే ఉండాలి. ఎక్కడ ఉండలు అనేవి రాకోకుండా అయితే కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి బైండింగ్ కోసం ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ అలాగే బియ్యం పిండి కానీ వేసుకోండి. ఈ మూడింటిల్లో ఏ పిండినైనా సరే 2 స్పూన్ల వరకు అయితే వేసుకోండి. వేసిన తర్వాత రవ్వ మొత్తం కలిసేట్టుగా కలుపుతూ అయితే ఉడికించండి. ఉడికించిన తర్వాత ఒకసారి చెయ్యి అయితే తడి చేసుకుని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పిండి ఉండకొస్తుందో రాదో చూడండి. ఇలా ఉండకొచ్చినట్లయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత అయితే పెట్టేసి చల్లారనిస్తున్నానండి. ఈలోపు శనగపప్పు పూర్ణాన్ని అయితే ఉండల కింద అయితే చేసేద్దాం. ఈ పూర్ణాన్ని మనకు నచ్చిన సైజెస్లో అయితే ఇలా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. ఏ సైజులు కావాలో చూసుకుని అయితే ఇలా బాల్స్ కింద అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం శనగపప్పు పూర్ణాన్ని అంతటిని ఇలా బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత పక్కన పెట్టేయండి. పెట్టిన తర్వాత చల్లారి పెట్టిన రవ్వనైతే మూత తీసి దీన్ని కలుపుతూ ముద్దలా వచ్చేలా అయితే చేయాలి. కనీసం 2 నిమిషాల పాటైనా దీన్ని కలపండి. ఈ విధంగా ప్రెస్ చేస్తూ 2 నిమిషాల పాటు కలపాలి. ఇలా కలపడం వల్ల పూర్ణాలు అనేవి బాగా వస్తాయి, ఎక్కడ పగులు లేకోకుండా.
కలిపిన తర్వాత ఈ రవ్వను కూడా బాల్స్లో అయితే తీసుకోవాలి. కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకుని మనం ముందు చేసి పెట్టిన శనగపప్పు పూర్ణాల బాల్స్ కన్నా ఇవి కొంచెం పెద్దగా అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ బాల్స్ని కవర్ మీద కానీ చేతి మీద కానీ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇందులోకి పూర్ణం అయితే పెట్టాలండి. మీరు తీసుకున్న పూర్ణం సైజుని బట్టి దీన్ని ప్రెస్ చేసుకుని ఇలా క్లోజ్ చేసేయాలి. మొత్తం శనగపప్పు బాల్ మొత్తం ఇలా క్లోజ్ చేసేసి రౌండ్గా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా ఎక్కడ శనగపప్పు పూర్ణం అనేది బయటికి కనిపించుకోకుండా అయితే ఇలా రౌండ్గా చేసేసుకోవాలి మొత్తం అన్నిటిని. ఈ విధంగా చేసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం చేసి పెట్టిన పూర్ణాలను అయితే వేసేసుకోవాలి. ఆయిల్ సరిపడా అయితే పూర్ణాలు వేసేసి వెంటనే అయితే కదపకూడదు. కనీసం వీటిని 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అయితేనే కలపండి. 2 నిమిషాల తర్వాత ఇలా కదుపుతూ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత మంచి కలర్లో క్రిస్పీగా పైన క్రిస్పీగా వచ్చేలాగైతే ఫ్రై చేసుకుని తీసేయడమే. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుని తీసేయండి. నెక్స్ట్ మిగిలిన పూర్ణాలను కూడా ఆయిల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా అయితే పైన లేయర్ క్రిస్పీగా వచ్చి మంచి టేస్ట్ వచ్చేలాగైతే పూర్ణాలు చాలా ఈజీగా పప్పులేమి అవసరం లేకోకుండా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడైతే చేసేసుకోవచ్చండి. ఈ పూర్ణాలని బూరెలు తినాలనిపించినప్పుడు ఈ విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఒక పూర్ణాన్ని అయితే ఇరిచి అయితే చూపిస్తాను. చూసారుగా, పైన లేయర్ అయితే చాలా క్రిస్పీగా అయితే వచ్చింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఇవి. మీకు ఎప్పుడైనా బూరెలు తినాలనిపించినప్పుడు ఎక్కువ శ్రమ లేకోకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.